Hi అండి, welcome to our channel. మా బుజ్జోడు పోస్ట్ చూసారా అసలు ఎలా పెట్టాడో? వీడి కోసం ఒక బెడ్ రెడీ చేశాను అనమాట. వాడికి నచ్చుతుందో లేదో ట్రై చేద్దామని చెప్పి అలా వదిలిపెట్టాను అంతే. వాడు అసలు చూడండి లోపలికి వెళ్ళిపోయాడు. భలే ఉంది మమ్మీ, నేను ఇక్కడే పడుకుంటాను అన్నట్టు 1 మినిట్లో పడుకున్నాడు. ఒరే ఒక ఫోటో అన్నా తీసుకొని ఇవ్వరా అని చెప్పి కొంచెం బయటికి రా అంటే వాడు చూడండి అప్పుడు అలా కొంచెం కొంచెం లోపల లోపలికి వెళ్ళిపోతున్నాడు. అంటే వాడికి నచ్చితే అలా లోపలికి వెళ్ళి పడుకుంటాడు. ఇంతకుముందు గుర్తుందా పాండాలో ఎలా పడుకునేవాడు వీడు బుజ్జోడప్పుడు? ఇప్పుడు అంటే దాంట్లో సరిపోవట్లేదు కదా పాండాలో. సో అందుకని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా బెడ్ ఇలా రెడీ చేద్దామని. హాయిగా పడుకున్నాడు అసలు. అంటే వాడికి అంత కంఫర్ట్గా ఉండాలన్నమాట. ఆ క్లాత్ కానివ్వండి, ఆ లోపల ఫోమ్ కానివ్వండి, కంఫర్ట్గా ఉంటే అప్పుడు లోపలికి వెళ్ళిపోతాడు, లేదంటే బయటకు వచ్చేస్తాడు నచ్చకపోతే. సో కొంచెం కాసేపు ఒక 2 ఫోటోలు తీసుకుంటానని చెప్పి అడిగితే, అంటే వాడికి అర్థమైపోయింది 2 ఇయర్స్లో ఫొటోస్ ఎక్కువ తీస్తూ ఉన్నాం కదా, ఒక్క ఫోటో ఒక్క ఫోటో అంటా ఉంటే ఇలా చూపిస్తాడనమాట. చూడండి, ఇదైతే అసలు నిజంగా నాకు 1 మినిట్లో ఇంత హాయిగా పడుకున్నాడు, అబ్బా నచ్చింది అయితే మొత్తానికి, ఇంత కష్టపడి కుట్టినందుకు అని చెప్పి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మరి మాటల ఫోమ్ అంతా దాంట్లో ఫిల్ చేసి నా చేత్తో కుట్టింది, మిషన్ మీద కూడా కాదు. సో ఫైనల్లీ రిజల్ట్ ఇలా ఉంది, వాడికి బాగా నచ్చింది అంటే హ్యాపీనే కదా. చూడండి చూడండి, అంటే టెడ్డీస్లో ఉంటుంది కదా ఫోము, అలాంటి ఫోమ్ ఫిల్ చేసేసి క్విల్ట్ లాగా కుట్టేసి అంచులన్నీ కుట్టేశాను అనమాట. బయట ఓపెన్ మాత్రం కొంచెం ఎక్కువే పెట్టాను, అంటే వాడికి కంఫర్ట్గా ఉండాలి, హాయిగా వెళ్ళిపోవచ్చు నేను, ఇబ్బంది ఏం లేదు అన్నప్పుడు. ఓపెన్గా లేకపోతే భయపడతాడనమాట. సో ఫ్రంట్ ఓపెన్ ఎక్కువ ఉండేసరికి హాయిగా వెళ్ళిపోయాడు, లోపలికి వెళ్ళి పడుకున్నాడు అనమాట కదలాడకుండా. బాగుంది కదా మా బుజ్జోడు ఫోటో పోస్ట్ చూస్తున్నారా, అసలు ఎంత క్యూట్గా పెట్టాడో కదా పోజు. వీడియో తీసే లోపే వాడు చూడండి ఎంత హాయిగా రిలాక్స్డ్గా పడుకుంటున్నాడు. అంటే వాడి నెక్ ఎంత బయటికి తీసుంటే అంత రిలాక్స్డ్గా పడుకుంటున్నట్టు కదా. అసలు ఇంత బాగా నచ్చిందా అనిపించింది. ఓకే, మీకు బెడ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి విషు రూమ్ అనమాట. విషుబాబు అక్వేరియం సైజ్ ఎంత అని అడిగారు కదా మొన్న మన సబ్స్క్రైబరు, సో అందుకోసం ఇది చూపిస్తున్నాను. అది వుడెన్ది కూడా కంపల్సరీ ఉండాలి అక్వేరియంలో. నార్మల్గా ఈ సెట్టింగ్ మొత్తం యాస్టీజ్ ఉంచుకోవాలనుకుంటే ఓకే మీ ఇష్టం. వుడెన్ ఏంటంటే బాస్కింగ్ ఏరియా లాగా వాళ్ళకి కావాల్సినంతసేపు స్విమ్మింగ్ చేసుకుంటారు, తర్వాత కాసేపు ఆ వుడెన్ పైకి వచ్చి కూర్చొని బాస్కింగ్ చేసుకుంటారు కదా. సో ఇక్కడ మీకు మెన్షన్ చేస్తున్నాను ఆ హైట్ ఎంత, విడ్త్ ఎంత ఉంది అది మొత్తం. సో మీకు నచ్చితే ఓకే తీసేసుకోండి. అసలు నా బయట ఎండలో ఎంత హాయిగా ఆడుకుంటాడో చూడండి ఆ బాల్స్తో, పసుపు పూసుకొని బుజ్జోడు భలే ఉన్నాడు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you.